ఈ కార్లో వచ్చిన వాళ్ళు బీచ్కు పోయి సముద్రంలో వ్యూ చూసి చల్లబడితే ఓ కొండశిలువ వచ్చి బండి ఎక్కి డోర్లు ఏడున్నాయో తెలియక వెనక సైడు టైర్ల మీద మడగర దగ్గర బజ్జుండి కార్లు ఎక్కిన పిలగాలను గజ్జుమని వానికిచ్చింది. రే మామ ఇదేందిరా దీని బండ వాడా ఎవడో పిలిచినట్టు మన బండి ఎక్కిందేందిరా అని దాన్ని అడిగించి బెదిరించి పంపించే ప్లాన్ వేసిరు కానీ వర్కౌట్ కాలే. ఎవరైనా హెల్ప్ చేస్తారా అని జూదాకా పోయి చూసిరట. ఆడ కూడా ఎవ్వరు కనిపించలేదట. ఇక అదే టైంలో సిఐ ఎస్ఐ సార్లు అట్లకెళ్ళి పోతుంటే ఈ టైంలో ఈడేం చేస్తారు బాబు అనుకుంటా యూత్ పిల్లగాలను ఆపి అడిగిరట. ఈ లోపల డయల్ 100 కూడా ఫోన్ చేసి చెప్పిరట. అసలు సంగతి తెలుసుకొని పోలీసు వాళ్ళు కార్తానికి వచ్చిర్రు. ఇక వస్తా వస్తానే విశాఖపట్నంలో ఏడ పాము కనిపించినా ఎంబడే పోయి పట్టుకునే గీ కిరణ్ అన్నకు మతలావిచ్చిర్రు. కిరణ్ అన్న దబ్బున రానే వచ్చిండు. ఇక ఆపరేషన్ పైతాన్ స్టార్ట్ అయిపోయింది. ఏది ఏ పాటి పెద్దగా ఉన్నదన్న పాము?
అన్న పాము ఉంటే రండి అన్న.
అబ్బర బిడ్డ కొద్ది పెద్దగా లేదు కదా. మరి మనుషులు తిరిగే ఏరియాలకు ఎట్లా నక్కి నక్కి వచ్చింది ఈ పాము? ఏందో ఏడ జాగ దొరకలేనట్టు కారెక్కి కూసున్నది. మొత్తానికైతే కొండ శిలువను బయటకు తీసినాక అందరూ నిమ్మలమయ్యారు.